Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడ నేనేం చేస్తున్నాను అనుకుంటున్నారు కదా, గుమ్మానికి పెయింట్ వేస్తున్నాను, అదే గడపకి పెయింట్ వేస్తున్నాను అనమాట. అయితే సంక్రాంతికి వేయాలండి పెయింట్ వేసి, అలాగే వైట్ పెయింట్ తోటి ముగ్గేద్దాం అనుకున్నాము. కాకపోతే మా భూతాలు ఉన్నాయి కదా, మా పిల్ల భూతాలు ఎక్కడ తొక్కేసి గుమ్మాలంతా పాడు చేస్తారని చెప్పేసి ఇంక అప్పుడైతే వేయలేదు, వద్దులే అని చెప్పేసి కామ్గా అయిపోయాను అనమాట. అంటే భూతాలు ఎవరు అనుకుంటున్నారు కదా, మా ఆద్య, భూమి, గౌతమ్ వీళ్ళంతా పండగ టైంలో ఉన్నారు కదా. సో వాళ్ళు ఏంటంటే తెలియదు కదా వాళ్ళకి, తొక్కేస్తారు. తొక్కేసి ఆ తర్వాత ఇంకా హాల్ అంతా అచ్చులు వేసేస్తారు కదా, ఇంక అందుకే ఎందుకులే అని చెప్పి ఇంక అప్పుడైతే వేయలేదు. కాకపోతే నాకు ముగ్గేయడం అంత బాగా రాదు పెయింట్ తోటి, అందుకని చెప్పేసి ముగ్గు జోలికైతే వెళ్ళలేదు. ఇంక మళ్ళీ శ్రావణి ఎప్పుడైనా వచ్చినప్పుడు వేయించాలి తన దగ్గర ముగ్గు. సో ఇంక ఈ లోపల గుమ్మానికైనా ఇలా ఎల్లో కలర్ వేద్దాంలే, కొంచెం మంచిగా కనిపిస్తుంది కదా అని చెప్పేసి వేస్తున్నాను అనమాట. ఇది ఆరిన తర్వాత బొట్లు అయితే పెడతాను. అయితే ఇంక ఇవాళ రెసిపీ విషయానికి వస్తే, ఇవాళ నాకు నచ్చింది అలాగే మామయ్యకి నచ్చింది రెండు చేస్తున్నాను. నాకేంటి అంటే చాట్ తినాలనిపించిందండి. సో చాట్ చేశాను అనుకోండి, నైట్ చపాతీలో కూడా ఉంటుంది, ఈవినింగ్ స్నాక్ లాగా ఉంటుంది కదా అనుకున్నాను. మామయ్య ఏమో మిరపకాయ బజ్జీ అడిగారు. సో మామయ్యకి మిరపకాయ బజ్జీ అంటే ఇష్టం, యాక్చువల్గా మాకు కూడా ఇష్టమే, నాకు పిల్లలకి అందరికీ ఇష్టమే. సో రెండు చేద్దాంలే అని చెప్పి నెల్లూరులో బండి మీద ఎక్కువగా మిరపకాయ బజ్జీ విత్ చాట్, సుండలు అంటాం మేము, సుండలు వేసి ఇస్తారు, భలే ఉంటుంది. సో అదైతే ఇవాళ చేస్తున్నాను. ఆ తర్వాత ఇంకా మీరు ఎప్పటి నుంచో నన్ను క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు కదా, బోల్డ్ క్వశ్చన్స్. సో అవన్నిటికీ ఆన్సర్ కూడా ఇప్పుడు చేద్దాం అనుకుంటున్నాను. మరి నేను పెయింట్ ఎలా వేస్తానో మీరు చూడండి, మీరు అడిగిన వాటికి ఆన్సర్ చేస్తాను. అయితే ముందుగా మా చెల్లి కోసం అడుగుతున్నారు, అక్క మీ చెల్లి ఓన్ సిస్టరా లేకపోతే మీ కజిన్ సిస్టరా అని. కాదండి, నా ఓన్ సిస్టరే అనమాట. సొంత అక్క చెల్లెళ్ళు మేమిద్దరం, సొంత అన్న తమ్ముళ్ళనే పెళ్లి చేసుకున్నాము. సో ఇది వరకు కూడా చెప్పాను, కాకపోతే ఇప్పుడు పండగకి వచ్చిన తర్వాత చాలామంది కొత్త సబ్స్క్రైబర్స్కి తెలియదు కదా, వాళ్ళందరూ అడుగుతున్నారు. అందుకే కొంతమంది ఏమో మీరు ట్విన్సా అంటున్నారు. ట్విన్స్ ఏం కాదండి, తనకి నాకు టూ ఇయర్స్ గ్యాప్ ఉందన్నమాట. కాకపోతే మీరు అలా అనుకుంటున్నారు ఒకేలా ఉన్నాం అని చెప్పి. ఆ తర్వాత ఇంకా మా అత్తయ్య కోసం అడుగుతున్నారు, మీ అత్తయ్య ఎప్పుడు చనిపోయారు అని చెప్పి. సో అత్తయ్య చిన్నప్పుడే చనిపోయారండి. అంటే మా వారు చిన్నప్పుడు, మా వారు ఒక ఎయిత్ క్లాస్లో ఉన్నప్పుడు ఆ టైంలో చనిపోయారనమాట. సో రీసెంట్గా కాదు, మా వారు మా అందరూ చిన్నప్పుడే చనిపోయారు. సో అది. ఇంకా నేను ఉండేది ఎక్కడ అని కొత్త కొంతమంది కొత్త వాళ్ళు అడుగుతున్నారు. సో నేను ఉండేది మాత్రం వైజాగేనండి.
అయితే అడ్రస్ అవి నేను చెప్పలేను కదండి. కామెంట్స్లో చాలామంది అక్క మిమ్మల్ని కలవాలి అని అంటున్నారు. నాకు కూడా చెప్పాలనే ఉంది, కాకపోతే ఇలాగా పబ్లిక్ ప్లా ప్లాట్ఫామ్ మీద అడ్రస్లు అవి చెప్పకూడదు కదా, కొంతమంది మిస్యూజ్ చేస్తారు. సో అందుకని చెప్పేసి చెప్పట్లేదు, ఏమీ అనుకోవద్దు, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. కానీ ప్రజెంట్ నేను ఉండేది మాత్రం వైజాగ్, కానీ నేను నెల్లూరు అమ్మాయిని అనమాట. అమ్మ వాళ్ళందరిది కూడా నెల్లూరు, సో నెల్లూరులోనే ఉంటారు అందరూ కూడా. ఆ తర్వాత ఇంకా మీ మరిది వాళ్ళు ఎక్కడ ఉంటారు అని అడుగుతున్నారు. సో వాళ్ళైతే ప్రజెంట్ అయితే చెన్నైలో ఉంటున్నారు. యాక్చువల్గా తను ఒక నెక్స్ట్ ఇయర్ వాళ్ళు కేరళకి వెళ్ళిపోతారు, వాళ్ళు ఉండేది కేరళలో. ఇప్పుడు ఏంటంటే మా మరిది హైయర్ ఎడ్యుకేషన్ కోసం చెన్నైలో ఉన్నారనమాట. తను ఇస్రో ఎంప్లాయ్ అండి. అయితే ఇప్పుడు ఎంటెక్ చేస్తూ ఉన్నాడు. ఆ ఐఐటిలో తనకి చెన్నైలో సీట్ వచ్చింది, ఐఐటి చెన్నై, అక్కడ చదువుకుంటా ఉన్నారు కాబట్టి అక్కడ ఉన్నారనమాట వాళ్ళు. ఆ తర్వాత ఇంకా మా వారి గురించి అడుగుతున్నారు. సో మా వారు ఏం జాబ్ చేస్తారు అని. సో మా వారైతే ఫిజిక్స్ టీచర్ అండి. ఇది వరకు కాలేజ్లో చెప్పేవాళ్ళు, ఇప్పుడు ఏంటంటే స్కూల్స్కి షిఫ్ట్ అయ్యారనమాట. సో ఫిజిక్స్ ఐఐటి చెప్తారు. ఆ తర్వాత ఎందుకక్క మీ వారు ఇంజనీరింగ్ చేశారని చెప్పారు కదా, సో మీరు టీచర్ అని అంటున్నారు ఏంటి అని. అదంతా పెద్ద స్టోరీ, మీకు ఇంకొకసారి ఎప్పుడైనా చెప్తానులేండి. సో తనకి టీచింగ్ వైపు ఇంట్రెస్ట్ ఉంది, అందుకని చెప్పి టీచింగ్ వైపు అయితే వెళ్ళిపోయారు. సో అదంతా కూడా నేను తర్వాత చెప్తాను ఇంకొకసారి ఎప్పుడైనా. ఆ తర్వాత ఇంకా ఏం అడుగుతున్నారు, మా ఆడపడుచు గురించి కూడా అడుగుతున్నారు. సో మా ఆడపడుచు వాళ్ళు ఉండేది యాక్చువల్గా వాళ్ళది తెనాలి, అంటే మా ఆడపడుచు వాళ్ళ అత్తయ్య వాళ్ళందరూ ఉండేది తెనాలన్నమాట. అయితే తను అంటే శ్రావణి మాత్రం ఇక్కడే ఉంటుంది వైజాగ్లోనే. ఇక్కడి నుంచి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అంతే, ఫార్టీ ఫైవ్ మినిట్స్ డిస్ డిస్టెన్స్లో ఉంటుంది, అనకాపల్లికి దగ్గర. అనకాపల్లి కాదు, అనకాపల్లి కన్నా ఇంకా వైజాగ్లోనే ఉంటారు. అడ్రస్ చెప్పడం ఎందుకని చెప్పట్లేదు అంతే అండి. ఆ తర్వాత ఇంకేంటంటే ఇంకా చాలా అడుగుతున్నారండి, ఒకటేసారి గుర్తు రావట్లేదు, మర్చిపోయాను. ఓన్ హౌసా అని అడుగుతున్నారు. ఓన్ హౌసేనండి. అయితే ఇది మేము కట్టించుకున్న ఇల్లు కాదు, మా మామయ్య వాళ్ళ మామయ్య కట్టించిన ఇల్లే. ఇంకా ఓన్ హౌస్ అంటే నేను మా వారు కట్టించుకున్న ఇల్లు అయితే ఏం కాదనమాట. ఏదో మీ అందరి బ్లెస్సింగ్స్ ఉంటే మేము కూడా, అంటే ఒకసారి ఎప్పుడో సందర్భంలో అన్నాను ఇంటి కోసం అంటే, అక్క మీరు ఉండేది ఓన్ హౌసే కదా, మళ్ళీ ఇంటి కోసం అంటున్నారు ఏంటి అని. ఇది మా ఒక్కళ్ళదే కాదు కదా, సో మా మరిదిది మా వారిది కలిపి అదనమాట. సరే ఇంకా రెసిపీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తర్వాత మళ్ళీ చెప్తాను, మళ్ళీ వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. సో రెసిపీ అయితే చెప్పాను కదా, సుండలు చేస్తున్నానని చెప్పి. సో కుక్కర్లో ఏంటంటే ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, కొంచెం లావుగా కట్ చేసుకున్న ఆనియన్స్ టమాటాలు వేసేసానండి. ఒక ఆనియన్ తీసుకున్నాను, మూడు టమాటాలు చిన్నవి మూడు టమాటాలు తీసుకున్నాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేయకండి, పావు స్పూన్ చాలు. ఆ తర్వాత ఉల్లిపాయలు టమాటాలు వేసేసి అందులో ఊరికే అటు ఇటు మగ్గనిచ్చిన తర్వాత నానబెట్టుకున్న బఠానీ వేసుకున్నాను. అందులో పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే అర స్పూను జీలకర్ర పొడి. ఇది వచ్చేసి గరం మసాలా పావు స్పూన్ వేస్తున్నాను, ఎక్కువ అవసరం లేదండి, కొంచెం చాలు. యాక్చువల్గా గరం మసాలా ఒక్కొక్కసారి వెయ్యను కూడానా. సో ఇప్పుడు ఏంటంటే కొంచెం వేసుకున్నాను చపాతీతో కూడా తినడానికి అనమాట. ఇది చపాతీలో కూడా బాగుంటుంది, మనం చాట్లో కూడా తినొచ్చు. మీరు కావాలి అనుకుంటే బంగాళదుంప కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఇది సుండలు కాబట్టి బంగాళదుంప వేయట్లేదు. చాట్ అయితే బంగాళదుంప వేస్తాము, ఇది సుండల్ రెసిపీ అంటే ఓన్లీ బఠానీతోనే చేస్తాం అనమాట. అందుకే నేను బంగాళదుంప వేసుకోలేదు, మీ ఇష్టం, కావాలంటే వేసుకోవచ్చు కూడా. సో ఇంక ఇక్కడ ఒక ఫోర్ విజిల్స్ పెట్టేస్తే మనకి అది బాగా ఉడికిపోవాలి. ఉడికిపోతే ఇంకా దాన్ని మ్యాష్ చేసుకొని సాల్ట్ వేసుకొని తినేయడమే. సాల్ట్ వేయలేదు నేను, ఎందుకంటే సాల్ట్ వేస్తే బఠానీ ఉడకదు అందుకనమాట. సో అదైతే ఒక ఫోర్ విజిల్స్ రావాలి, స్టవ్ మీద పెట్టేశాను. ఇంక ఇక్కడ ఏంటి అంటే నేను వామ్ పొడిని ఇలా దంచుతున్నాను. వాము ఉప్పు ఇలాగా బాగా మెత్తగా దంచుకున్నాను అనమాట. వాము ఉప్పు ఎందుకు అంటే స్టఫింగ్, మిరపకాయల్లోకి స్టఫింగ్ కోసము నేను ఎక్కువగా పెట్టేది ఇదే, వాము ఉప్పు కలిపి పచ్చిమిర్చి కట్ చేసి పెడతాను. అయితే ఇవి వచ్చేసి కొంచెం లావుగా ఉంటాయి కదా, ఆ పచ్చిమిర్చి అనమాట. ఇవి ఎక్కువ కారం ఉండవండి, అస్సలు కారం లేవు. కొంచెం కారం ఉంటే బాగుండేమో అనిపించింది కానీ అస్సలు కారం లేవు. కానీ చాట్తో అదే మనం సుండలతో తినేటప్పుడు చాలా బాగుందన్నమాట. అది కాకుండా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా పక్క నుంచి మా వాడేమో అమ్మ అయ్యిందా అయ్యిందా అని చెప్పి పక్క నుంచి అలా అడుగుతూ ఉన్నాడు. సో ఇదిగోండి, ఇంకా నేను గింజలు కూడా ఏం తీయలేదండి, అవి చప్పగానే ఉంటాయి, కారంగా ఏమి ఉండవు కాబట్టి ఇంకా గింజలు కూడా ఏం తీయలేదు. అలాగే దంచుకున్న వాము సాల్ట్ ఉంది కదా, అదైతే పెట్టేస్తున్నాను అనమాట. కొంతమంది చింతపండు నిమ్మరసము ఏవేవో పెడుతూ ఉంటారు, కానీ నేనైతే ఏం పెట్టను. నాకు ఈ ఫ్లేవరే చాలా ఇష్టం, వాము ఉప్పు అంతే. ఇంకా అందులో ఏం పెట్టాలన్నా నాకు పెద్దగా ఇష్టం ఉండదు. బాగా కారంగా ఉన్నాయి అనుకోండి, కొంచెం నిమ్మరసం కానీ చింతపండు రసం కానీ వేస్తే బాగుంటుంది. కానీ ఇవేం అంత పుల్లగా లేవు, కారంగా లేవు కాబట్టి పులుపు అయితే నేనేం వేయలేదు. సో ఇదిగోండి ఇలా అన్నిట్లో కూడా స్టఫ్ చేసేసాను. ఆ తర్వాత ఇది వచ్చేసి ఒక పావు కేజీ శనగపిండి, బయట నుంచి తెచ్చుకున్న శనగపిండేనండి. అందుకే ఇంక అందులో నేను బియ్యపిండి ఏమీ కలపట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు కల్తీ చేసే ఉంటారు కదా బియ్యపిండి కలిపేసి, అందుకని నేను బియ్యపిండి అయితే వేయలేదన్నమాట. అయితే ఇంక ఇక్కడ వచ్చేసి నేను రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక చిటికెడు వంట సోడా వేసుకున్నాను అంతే, బాగా పొంగడానికి మాత్రమే. ఎక్కువ వేయకండి, మరీ నూనె పీల్చేస్తుంది. కొంచెం ఒక చిటికెడు వంట సోడా వేసుకోండి. సాల్ట్ అనేది ఒక పావు స్పూన్ వరకు పట్టింది, చూసి వేసుకోండి. ఆ తర్వాత ఇదిగోండి ఇలా కలుపుకోవాలి. ఎలా అంటే ఇప్పుడు మనం వేలు తీసుకొని ఇలా కనుక డిప్ చేస్తే మన వేలుకి చూసారా బజ్జీ అంటే మిరపకాయకి ఎలా అయితే అంటుకుందో అలా అంటుకుంది కదా, ఇదిగోండి ఇలా. ఇదే అన్నమాట మనకి తెలుసుకోవడం ఎలా అంటే ఇలాగనమాట. సో ఇలా తీసుకొని ఆయిల్లో బాగా మరుగుతూ ఉన్న ఆయిల్లో కనుక వేసాము అనుకోండి, మిరపకాయ బజ్జీలు బాగా మనకి పొంగి చాలా బాగా క్రిస్పీగా వస్తాయన్నమాట. సో ఇంక ఇక్కడైతే అన్నీ కూడా ఇలా పెట్టేసుకున్నాను. ఇదిగోండి, ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి, వేడిగా ఉంటేనే పొంగుతాయి, లేకపోతే రావు. అయితే ఒకవైపు మాత్రం ఇది మిర్చి బజ్జీ కదా, సో మిర్చి లోపల మిరపకాయ కొంచెం కాలి అంటే వేగితే బాగుంటుంది కాబట్టి ఒకవైపు ఇలా గీరేసేయండి. అంటే గీరడం అంటే పిండిని కొంచెం ఇట్లా సైడ్కి లాగేయాలన్నమాట. అప్పుడు ఏంటంటే ఆయిల్ అనేది లోపలికి వెళ్ళి మిరపకాయ బాగా కాలుతుంది. అప్పుడు మిరపకాయ కూడా ఎంచక్కా తినొచ్చు. లేదు అనుకోండి లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది మిరపకాయ, బాగోదు. సో ఇలాగా అన్ని బజ్జీలు అయితే వేసేసుకోండి. ఆ తర్వాత బజ్జీలన్నీ వేసిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకోండి, ఎందుకంటే అవి వేగాలి కదా, అందుకని కొంచెం మరీ సిమ్లో కాదు మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని కనుక కాల్చుకుంటే వేడి వేడి మిరపకాయ బజ్జీలు రెడీ అనమాట. సో మా వారికి ఇది పెట్టంగానే భారతి పర్లేదు నువ్వు మిరపకాయ బజ్జీలు బండి పెట్టుకునైనా బ్రతికేస్తావు అని అంటూ ఉంటారు. ఎందుకంటే సేమ్ మనకి బయట ఎలా వస్తాయో అలాగే ఇంట్లో అన్నీ చేసుకుంటూ ఉంటే అదొక కాన్ఫిడెన్స్ అనమాట. మా ఆయన పొగడ్తకి నేను బాధపడాలా ఆనందపడాలా కూడా నాకు అర్థం కాలేదనమాట. పర్లేదు పర్లేదు ఆ ఎంచక్క బజ్జీ బండి పెట్టుకొని అయినా బతికేయచ్చు అని చెప్పేసి అంటూ ఉంటారు అప్పుడప్పుడు. సో ఇదిగోండి చూసారు కదా, క్రిస్పీ క్రిస్పీగా మిరపకాయ బజ్జీలు ఇలా వేసేసుకున్నాను. అన్నీ పక్కన పెట్టేసుకున్నాను. ఉల్లిపాయలు చాప్ చేసేసాను, కొత్తిమీర చాప్ చేసేసాను. ఇంక ఇదైతే కుక్కరు ఇది ఒక ఫోర్ ఫైవ్ ఫోరు లేదా ఫైవ్ విజిల్స్ వరకు పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి అంటే మ్యాషర్ ఉంటుంది కదా, పొటాటో మ్యాషర్ తీసుకొని బాగా మ్యాష్ చేయాలన్నమాట. అంటే లోపల అంతా ఆ బఠానీ అంతా కూడా బాగా మ్యాష్ అయిపోవాలి. ఒకవేళ మీరు చేత్తో ఇలా మ్యాష్ చేయలేకపోతే ఒక హాఫ్ క్వాంటిటీని మిక్సీ చేసుకోండి, మొత్తం కాదు, ఒక హాఫ్ క్వాంటిటీ మిక్సీ చేసుకొని మిగతాదంతా ఇలా ఉంచుకొని రెండు మిక్స్ చేసేయండి. అంటే కొంచెం బఠానీ బఠానీగా ఉండాలి, కొంచెం మ్యాష్ అయిపోవాలి, అప్పుడు బాగుంటుంది అనమాట. సో నేనైతే ఇలా మ్యాషర్ తోటి బాగా మెత్తగా మ్యాష్ చేసుకొని కొత్తిమీర వేసుకున్నాను. అయితే వాటర్ వేసానండి, క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. అంటే మనకి బాగా ఇట్లా చూడండి, ఇప్పుడు చూడండి వాటర్ వాటర్గా ఉంటే ఆ బజ్జీ అందులో వేసుకొని తింటూ ఉంటే చాలా యమ్మీగా ఉంటుంది అనమాట. నేను ఇందాక సాల్ట్ వేయలేదు కదా, అందుకని ఇప్పుడు కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను. సో ఇదిగోండి ఫైనల్గా ఇలా రెడీ అయిపోయింది. అయితేనండి ఆ బండి దగ్గర, సుండల బండి దగ్గర తినేసిన తర్వాత కూడా ఆ పైన తేట పైన తేట అని చెప్పి అడిగి వేయించుకుంటారనమాట. నాకు కూడా ఇష్టము. నెల్లూరు వెళ్తే మాకు తెలిసిన బండి ఒకటి ఉంది, సో అక్కడ ఇలాగే అడిగి వేయించుకుంటాం అనమాట, తెలిసిన షాప్ కాబట్టి. సో ఇదిగోండి ఇలా మొత్తం అంతా బజ్జీల్లో ఇలా వేసుకొని స్టఫింగ్ లాగా పైన చాటు, చాట్ లోపల బజ్జీ. మామూలుగా కూడా మనం బజ్జీ అలాగే కూడా తినేయచ్చు కావాలి అనుకుంటే, ఇలా కూడా చాలా బాగుంటుందండి. అయితే నేను కొన్ని మిరపకాయ బజ్జీలు డైరెక్ట్గా ఇచ్చేసాను, కానీ చాట్లో ఇలా తింటే ఇంకా బాగుంటుందని ఇలా వేసి ఇచ్చాను అనమాట. సో ఇదిగోండి ఇలాగా ఆనియన్స్, తర్వాత కొత్తిమీర, అలాగే పైనే కొంచెం నిమ్మరసము, ఇంకా ఉప్పు కారాలు అవన్నీ నాకు కరెక్ట్గా సరిపోయాయి కాబట్టి నేను ఇంక పైనుంచి ఏం వేయలేదు. అదే బయట కొనేటప్పుడు ఏంటంటే వాళ్ళు పైనుంచి కొంచెం కొత్తిమీర, కారము, ధనియాల పొడి, జీరా పొడి అవన్నీ వేసి అప్పుడు ఇస్తారు కదా. సో నాకు ఎలాగో అన్నీ సరిపోయాయి కాబట్టి ఇంక నేనైతే ఏం వేసుకోలేదు. సో ఇలాగా సర్వ్ చేసుకున్నాను అనమాట. అసలు ఎంత బాగుందో. ఇదిగోండి మామయ్యకి అనమాట ఇది. సో ఆనియన్స్లో అలా కొంచెం నిమ్మరసము, సాల్ట్ వేసేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా చాట్ మామయ్య ఏమో ఏంటమ్మా ఇన్ని వెరైటీస్ చేసావని అడుగుతున్నారు. ఏం లేదు మామయ్య, ఎలాగో రాత్రికి చేయాలి కదా అని చెప్పేసి ఇంకా అలా చెప్పాను అనమాట. అంటే ఇంకా ఎలాగో చపాతీల్లో కూడా ఆ చాటు బాగుంటుంది, ప్లస్ ఇలా కూడా తిన్నట్టు ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా ఒకటేసారి చేసేసాను చాటు, అలాగే బజ్జీలు అనమాట. సో తినేసాము. తినేసిన తర్వాత ఇంక ఈవినింగ్ మా వారు వచ్చిన తర్వాత చలిమంట వేసుకుందాం మేడ మీద అనుకున్నాం అనమాట. అయితే మళ్ళీ నాకు అనిపించింది సరే చలిమంట ఎందుకులే, ఒకటేసారి ఇలా పొయ్యి మంట వేసుకున్నామంటే చపాతీలు పైనే కాల్చుకోవచ్చు, ప్లస్ చలి కాసుకున్నట్లు కూడా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంక మేడ మీద కూర్చొని ఇంకా అలా కొంతసేపు మాట్లాడుకున్నాము. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ ఇంకా ఎయిట్ అయ్యింది. ఇంకా ఎయిట్ అయ్యింది కాబట్టి ఇంక సరే స్టవ్ ముట్టించేసుకొని ఇవి కాల్చుకుందాంలే అని చెప్పేసి ఇంక చపాతీలు అయితే కాలుస్తూ ఉన్నాను అనమాట. అయితే చపాతీలన్నీ కూడా రోటీ మేకర్లో ప్రెస్ చేసేసి మేడ మీదకి తీసుకొచ్చాను. ఎలాగో అది ఉంది కదా రోటీ మేకరు అదనమాట. ఇంకా అలా కాలుస్తూ ఆ పిల్లలకి వెంటనే అలా సర్వ్ చేస్తూ ఉన్నాను. సో చూసారా పూరీల్లాగా ఎలా పొంగుతూ ఉన్నాయో. నాకు ఇలా చాలా ఇష్టం అండి. నాకు కోరిక ఏంటో తెలుసా, ఒక చిన్న ఫామ్ హౌస్ ఉండాలి, మంచిగా చుట్టూ చాలా ల్యాండ్ ఉండాలి, అక్కడ అన్ని బోల్డ్ అన్ని వెజిటేబుల్స్, పువ్వులు అన్నీ పెంచుకోవాలి, నా చేతులతో నేనే పెంచుకోవాలి, అట్లా ఒక చిన్న డ్రీమ్ ఉంది. సో ఎప్పటికైనా ఆ డ్రీమ్ నేను నెరవేర్చుకుంటే చాలు. నాకు పెద్ద పెద్ద కోరికలు అయితే ఏం లేవు. అంటే పెద్ద పెద్ద ఇల్లులు, బంగ్లాలు, కార్లు, లగ్జరీ లైఫ్ అట్లా నాకేమి ఇష్టం ఉండదు. నాకు ఇష్టమైంది, నాకు నాది చాలా చిన్న ప్రపంచం, నాకు ఇట్లా ఉంటే ఇష్టం అనమాట. పాత రోజుల్లో ఉండేవాళ్ళు కదా, అంటే ఆ పాత రోజు చిన్న ఇల్లు, చుట్టూ పెద్ద ల్యాండ్, ఎక్కువ ఖాళీ ప్లేస్ ఉండి ఎక్కువ మొక్కలు వేసుకొని అందరూ కలిసి ఒక దగ్గర ఉండి కూర్చొని ఇలా చేసుకొని తినడం. సో అలాంటి లైఫ్ నాకు చాలా ఇష్టము, అలాగే ఉండాలనుకుంటాను. నా కోరిక కూడా అదే. ఫ్యూచర్లో ఒక చిన్న ల్యాండ్లో మంచిగా ఇల్లు కట్టుకొని చుట్టూ, అంటే ఇల్లు అంటే కూడా ఫుల్ అల్ట్రా మోడర్న్ అయితే ఏం కాదు, ట్రెడిషనల్ హౌస్ ఒకటి చిన్న ఇల్లు, చుట్టూ పహరీ గోడ కట్టుకొని మంచిగా గార్డెన్ వేసుకొని మంచిగా పిల్లలు సెటిల్ అయితే అట్లా ఒక చిన్న కోరిక అయితే ఉంది. సో చూడాలి అది ఎలా అవుతుందా అని. సో ప్రస్తుతానికైతే మాత్రం మేడ మీద ఇలా అందరం కూర్చొని, చాలా చలి ఉందన్నమాట. సో ఆ చల్ల చల్లగా అంత చలిగా ఉన్నప్పుడు ఇలా పొయ్యి దగ్గర కూర్చొని ఇలా చపాతీలు కాలుస్తూ, ఆ కూర ఎలాగో చాట్ ఉంది కదా, సో చాటే పెట్టేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుందండి ఈ చాట్, చపాతీలో తినడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇంకా ఈ మధ్యలో మా పెద్దోడు వచ్చి అమ్మ నేను కాలుస్తాను, నా చపాతీలు నేనే కాల్చుకుంటాను అని చెప్పేసి ఇంక వాడు ఆ చేయి కాలుతుందిరా పొగొచ్చేస్తుంది కదా అంటే పర్లేదమ్మా అంటా ఉంటున్నాడు అనమాట. ఇంకా అలా ఈ చిన్న చిన్న ఆనందాలు చాలండి నాకు. నాకు పెద్ద పెద్ద కోరికలు అయితే ఏమీ లేవు, చాలు ఈ చిన్న చిన్న ఆనందాలతోనే తృప్తి పడిపోతూ ఉంటాను అనమాట. సో అలా చపాతీలు కాల్చి ఇంకా పెట్టేస్తూ ఉన్నాను. వేడిగా చపాతీలు వేయడం ఇంకా అందరికీ సర్వ్ చేస్తూ ఉన్నాను. ఇంకెలాగో పైన గిన్నెలు పెట్టేస్తాను కాబట్టి ప్రాబ్లం లేదనమాట, మా మేడొచ్చి రేపు కడిగేస్తుంది. ఇంకా పొయ్యి మీద చేసినవి మాత్రం సపరేట్గా పెట్టుకోవాలి, అంటే కొంచెం మసది అంటుకుంటుంది కదా, అందుకని ఈ ప్యాన్ ఇంకా స్టవ్ ఈ పొయ్యి మీద పెట్టుకుందాంలే అని చెప్పేసి ఈ ప్యాన్ ఇలా ఉంచేసాను. ఇది యాక్చువల్గా చపాతీల కోసమే లేండి ఈ ప్యాను. సో అలా మా నైట్ డిన్నర్ని అయితే ఇలా కబుర్లతోటి ఇలా ఫినిష్ చేసామన్నమాట. సో అదండి ఇంక ఇవాళ వ్లాగ్ అయితే చూసారు కదా. సో రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. మరి మీకు ఈ వ్లాగ్లో రెసిపీస్ ఎలా అనిపించాయి, మీరు అడిగిన క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చేశానా లేదా అనేది మీరే చెప్పాలి. సో రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు అయితే ఉంటాను ఫ్రెండ్స్. బాయ్ అండి, బాయ్.